మనకి నిద్ర బాగా వస్తుందన్నమాట. మరి ఆ హార్మోన్ రిలీజ్ అవ్వాలంటే ట్రిప్టోపాన్ బాగా హై డోసుల్లో ఉండటం వల్ల అది రిలీజ్ అయ్యేటట్టు ఇది సపోర్ట్ చేస్తుందట. అందుకని నిద్రకి చాలా చాలా మంచిది కమల అని సైంటిస్టులు నిరూపించటం జరిగిందనమాట. మనందరికీ మరి ఈ కమలాని ఎప్పుడు తీసుకుంటే మంచిది? నిద్రలేమి సమస్యతో బాధపడేవారు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు కదా. మానసిక ఒత్తిడి, ఉద్యోగ వ్యాపారాల్లో కాస్త మనసు బాగోపోవటం, కుటుంబ వ్యవహారాలు, ఇవన్నిట్లో కూడా మనసు కలత చెందటం వల్ల పడుకున్న తర్వాత నిద్ర రాక ఇబ్బంది పడుతున్నారు. మరి అలాంటి వారికి కమలా జ్యూస్ కానీ కమలా పళ్ళు కానీ ఈవినింగ్ టైం తీసుకుంటే మనకి డిన్నర్లో చాలా చాలా మంచిది. తినేవారైతే డిన్నర్లో ఫ్రూట్స్లో కమలా పండ్లు ఎక్కువ తినండి. నేను తిననండి, కమలా రసమే త్రాగుతాననుకుంటే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి.